అన్న, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
రీసెంట్గా ఈ గవర్నమెంట్ నారా లోకేష్ గారు గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్ ఎలా చూస్తారు? నిజంగా దానివల్ల ఎంత ఉపయోగం ఉందని అనుకుంటున్నారు మీరు?
గూగుల్ అనేది చాలా గొప్ప సంస్థ అండి. పెద్ద ప్రపంచ ఖ్యాతి సంపాదించిన ఒక పెద్ద కంపెనీ అది. దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉండగా మన ఆంధ్రాకి రావడం అనేది చాలా గొప్ప విషయం. అది ఈ రోజు ఎందుకు వచ్చింది అనేది ప్రజలందరికీ తెలుసు. దాని వెనక ఎవరు కృషి ఉంది ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశాడు, లోకేష్ బాబు దాన్ని తీసుకురావడానికి, ఆంధ్రాకి తీసుకురావడానికి ఆయన ఎంత కృషి చేశాడు అనేది అందరికీ తెలుసు. సాక్షాత్తు గూగుల్ CEO Pichai, Sundar Pichai చెప్పాడు, మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ అనే నగరాన్ని మేము ఎంచుకున్నాము అని చెప్పాడు. అంటే చూడండి మరి వైజాగ్లో మన ఆంధ్రాలో ఎన్ని అవకాశాలు ఉంటే మరి గూగుల్ లాంటి సంస్థ మనకు వచ్చిందంటే అది ఎంత గొప్ప విషయం మనకు తెలుస్తుంది ఈరోజు.
కానీ వాళ్ళ నాయకులు అంటున్నారు ఇక్కడ డేటా సెంటర్ రావడం వల్ల ఉపయోగం లేదు, అది ఒక రేకు షెడ్ లాంటిది, దాంట్లో 4 సిస్టమ్ తీసుకొచ్చి పడేస్తారు, 4 ఉద్యోగాలు కూడా రావు, మేము 4 ఉద్యోగాలు వచ్చే వాటి గురించి మేము అడుగుతున్నాం, అది తీసుకురాలేకపోయారని చెప్పి విమర్శిస్తున్నారు కదా.
అసలు ఏ రోజైనా ఒక కంపెనీ తెచ్చే మొహాలు అయితే అలా మాట్లాడతాయండి. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో ఏనాడైనా ఒక్క కంపెనీ ఒక పేరు చెప్పమనండి. ఈరోజు గూగుల్ సెంటర్ని వాళ్ళు ఒక రేకుల షెడ్ అన్నారంటే వాళ్ళ తెలివితేటలు వాళ్ళ జ్ఞానం ఎలాంటిదో మనకు తెలుస్తుంది. అలాంటిది వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎన్ని వేల మందికి ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయో, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమందికి ఉపాధి కలిగిద్ది అనేది జనాలకు తెలుసు, అందులో ఉద్యోగాలు పొందిన వాళ్ళకి తెలిసిద్ది.
అంటే గతంలో వాళ్ళు మా రాజధాని వైజాగ్ అన్నాళ్ళు ఇప్పుడు వైజాగ్కి పెట్టుబడులు తీసుకొస్తుంటే ఎందుకు వద్దంటున్నారు, దాన్ని ఎందుకు విభేదిస్తున్నారు అంటారు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ?
వాళ్ళు చేద్దాం అనుకున్నారో లేదో మనకు తెలియదు. ఆ పేరుతో వాళ్ళు చాలా దాన్ని దోచుకున్నారు. రాజధాని వైజాగ్ రాజధాని చేద్దామని ఒక పేరుతో వాళ్ళు చేయలేరు కూడా. పేరుతో వాళ్ళు ఎన్ని అరాచకాలు అక్రమాలు ఆ వైజాగ్లో ఎంత దోచుకున్నారో ఏంటో తెలుసు. ఈ రోజున దాన్ని అభివృద్ధి చేస్తుంటే వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. మనం చేద్దాం అనుకున్నది వీళ్ళు చేస్తున్నారు ఏంటి అని ఒక కుళ్ళు అసూయతో ఈ రోజు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు.
అంటే వాళ్ళు దోచుకుంది బయట పెడతాయని భయపడుతున్నారు అంటారు ఇక్కడ.
అంతేగా మరి. ఇప్పుడు విజయసాయిరెడ్డి అప్పుడు విజయసాయిరెడ్డి ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఆ ఎమ్మెల్యేలు కానీ ఆ ముఖ్యమంత్రి ఆ రిషికొండ ప్యాలెసే కానీ ఏదైనా వాళ్ళు ఎంత దోచుకున్నారో ఆ రిషికొండని ఒక బోడిగుండులాగా తొలిచేసి దాన్ని ఏం చేశారో ప్రజలందరూ చూశారు. దానికి పర్యవసానంగానే ఈ రోజు 11 ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు.
అదేవిధంగా చూస్తుంటే రోజా అంటుంది, గత ప్రభుత్వంలో స్వర్ణ పాలన నడిచింది, ఈ గవర్నమెంట్ వచ్చిన నరకాసుల పాలన నడుస్తుంది, ఇప్పుడు దీపావళి చేస్తుంది, 18 నెలల పరిపాలన ఏం లేదు అని చెప్పి అంటుంది కదా, దాన్ని ఎలా చూస్తారు?
అసలు దీపావళి అనేది అసలైన దీపావళి ఈ రోజు చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. వాళ్ళు ఉన్నంతకాలం ఇప్పుడు నరకాసుర పాలన అనేది గత 5 ఏళ్ల ఈ సంవత్సరం 2 సంవత్సరాలు ప్రజలందరికీ తెలుస్తూనే ఉంది. ఆడబిడ్డ స్త్రీనిధి పథకం కానీ, స్కూల్ పిల్లలకి తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, పెన్షన్ పెంపు కానీ అన్నీ రాష్ట్రంలో సుభిక్షమైన పాలన ఈ రోజు నడుస్తుంది. ఒక సామాన్యులుగా మాకు తెలుస్తుంది ఈరోజు ఏం జరుగుతుంది, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ఈ రెండేళ్లలోనే మాకు తెలిసింది. మా పిల్లలకి తల్లికి వందనం, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడింది. మాకు తెలుసు గతంలో 15 వేస్తానని చెప్పి 15,000 ఇస్తానని చెప్పి స్కూల్కి 1000 రూపాయలు, ఆ 1000 రూపాయలని కట్ చేసి కరెంటు బిల్లు వచ్చిందని చెప్పి నాశనం చేసి అంత కుదిరితే అంత అరాచకం సృష్టించారు గత ప్రభుత్వంలో. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ అసలు ప్రతి దాంట్లో టెక్నాలజీని వాడి ఎంత పకడ్బందీగా చేస్తున్నారనేది ఈ రోజు మనకు కనబడుతుంది.
కానీ మరి రోజు ఎందుకని అలా అంటుందంటారు?
ఆవిడ అనిద్దండి, పని లేని ఏదో సామెత ఉంది, అది మనం చెప్పకూడదు. అలా చేసిన ఆమెకి ఏం చేయాలో తెలియట్లేదు. పదవి పోయింది, రాబడి ఆగిపోయింది. ఒక తిరుపతి మీద ఆవిడ ఎన్ని కోట్లు సంపాదించిందో దర్శనాల మీద ప్రజలందరికీ తెలుసు. అన్నీ బయటకు వస్తాయి. ఆడుదాం ఆంధ్రాలో ఏమేం చేసిందో అన్నీ బయటకు వస్తాయి. బయటకు వస్తాయి అనే భయంతో ఈరోజు ప్రభుత్వం మీద ఇలాంటి విమర్శలు, అవాకులు చవాకులు పేలుతుంది. త్వరలోనే ఆవిడకి మళ్ళీ బుద్ధి చెప్పింది ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తాను.
అదేవిధంగా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, నేను ప్రతిపక్ష నాయకుడు పదవి ఇవ్వకపోయినా నేను వస్తాను, పోరాడతాను, ఇక్కడ జనాలకు వస్తాను అని చెప్పి అంటున్నాడు. నిజంగానే వచ్చే అవకాశం ఉందంటారా?
అసలు ఈయన ముఖ్యమంత్రి ఎట్లా అయ్యాడో నాకు తెలియట్లేదండి. ప్రతిపక్ష పదవి అనేది ఎవరిస్తారు? ప్రజలు ఇస్తారు. ఒక ముఖ్యమంత్రి లేకపోతే ప్రభుత్వం ఇవ్వదు, ప్రజలు ఇవ్వాలి. నీకు పట్టుమని 11 ఒక ప్రతిపక్ష హోదా అనేది ఎవరికి ఇస్తారు? కనీసం 18 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. అది లేకుండా నువ్వు 11 మంది ఎమ్మెల్యేలు, అందులో ఒక ఇద్దరు ముగ్గురు ఇంకా నీతో లేరు. ఇప్పుడు వాళ్ళు కూడా నీకు లేకుండా నీకు ప్రతిపక్ష హోదా ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తారు? ఎవరిస్తారు? ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. ప్రజలే నేను చీ కొట్టేసి 11కి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టారు.
అంటే నేను ఇప్పుడు వచ్చి నేను పోరాడతాను, ప్రతిపక్ష నాయకుడు తరహాలో పోరాడతా అంటున్నాడు కదా.
ఏం పోరాడతాడండి? వారానికి ఒకసారి పిక్నిక్ వచ్చినట్టు ఆంధ్రాకి వచ్చి 2 రోజులు ఉండేసి వాళ్ళ నాయకుల్ని కలిసి వెళ్ళిపోయి, ఎప్పుడో ఒకసారి నెలకు 2 నెలలకు ఒకసారి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆ కారులో ఇటు నుంచి అటు జనాలే చీకొట్టారండి. అప్పుడు చీకొట్టారు, ఇప్పుడు ఇంకా చీకొడుతున్నారు. అయినా సరే గ్రాఫిక్స్లతో వాటితో వీటితో మేనేజ్ చేసి ఏదో చెప్తున్నాడు. కానీ అతని వల్ల రాష్ట్రానికి కాదు, అతనికే ఉపయోగం ఉండదు.
మీరు ఆ మాట అంటున్నారు కాబట్టి రీసెంట్గా ఆయన లండన్ పర్యటన వెళ్ళాడు. సిబిఐ కోర్టు ఏమన్నా నీకు కాంటాక్ట్ నెంబర్లు అన్నీ ఇచ్చేయాలంటే ఆయన ఇవ్వకుండా వెళ్ళాడు, ఏదో నెంబర్ ఇచ్చాను వాళ్ళు కేసు వేశారు. ఇప్పుడు అర్ధాంతరంగా ముగించుకొని మళ్ళీ పరిగెత్తుకుంటే ఎందుకు వచ్చాడు అంటారు? బెయిల్ అని క్యాన్సిల్ అయితే భయంతో వచ్చేసాడు అంటారా?
10వ తరగతి పేపర్ లీక్ చేసిన వాడికి తప్పు నెంబర్ ఇచ్చి పక్క దేశం పారిపోవడం పెద్ద విషయం అండి. భయపడ్డాడు, ఎందుకు లేనిపోయిన రిస్క్ ఏంటి, తప్పు ఎవరిదో నెంబర్ ఇచ్చేసి వెళ్ళి మళ్ళీ బెయిల్ ఆల్రెడీ సిబిఐ హైదరాబాద్ సిబిఐ కోర్టులో కేసు పడింది. అది ఎక్కడ హీరింగ్కి వచ్చేసి బెయిల్ రద్దు అయిద్దేమో అని చెప్పి ఒకటా ఒకటిన ఉన్న బలంగా వచ్చేసాడు. ఇప్పుడు రావాల్సిన వాడు కాదు, కానీ ముందు వచ్చేసాడు.
అదే విధంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి ఈ గవర్నమెంటే చేసిన లిక్కర్ స్కాము మా గవర్నమెంట్లో జరగలేదు, ఈ గవర్నమెంట్లో కల్తీ లిక్కర్ తయారు చేస్తున్నారు, వాళ్ళ నాయకుల ద్వారా తయారు చేస్తున్నారు, తయారు చేసి ప్రజలు ప్రాణాలు తీసేస్తున్నారు ఈ వచ్చిన గవర్నమెంట్లో అని చెప్పి అంటుంది. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
అసలు కల్తీ లిక్కర్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారండి. కల్తీ లిక్కర్ తయారు చేసి చీప్గా అమ్మి వాళ్ళు సొంత నాయకులు తయారు చేసి వాళ్ళ సొంత డిస్టిలరీస్తో వాళ్ళు సొంత బాటిలింగ్ చేసి అమ్మింది వాళ్ళు. ఈ రోజున లాగుతున్నారు, తీగంతా లాగుతున్నారు. దొరికాడు కదా, దొరికాడు, అతనితో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో ఏంటో మొత్తం వస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి. ఇప్పుడు దొరికాడు ఒక ఆయన మాజీ ఎమ్మెల్యే, ఆయన తర్వాత వస్తారు మిగతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తారు. అసలైన వాడి తలకాయ కూడా బయటికి తీస్తారు.
అంటే అన్యాయ అక్రమంగా నా మీద కేసులు పెడుతున్నాను అంటున్నాడు కదా జోగి రమేష్.
ఎన్ని సాక్ష్యాలు వచ్చినాయి, వాట్సాప్ చాటింగ్ బయటకు వచ్చింది, నాకు అసలు అతనితో సంబంధమే లేదన్నాడు, అతనితో ఫోటోలు బయటకు వచ్చినాయి. నా కుటుంబం కాసేపేమో అతను ఎవరో నాకు తెలియదు అంటాడు, మా నాన్నతో సంబంధం ఉందంటాడు, మా రోడ్లో ఉన్నాడు అంటారు. ఏంటండి జనాలు పిచ్చోళ్ళ ఏంటి?
అదేవిధంగా చూస్తుంటే ఈ గవర్నమెంట్ పరిపాలనలో సంక్షేమ పథకాలు ఏం అందట్లేదు, ఉద్యోగస్తులకి దీపావళి కానుక అని చెప్పి ఇచ్చాడు, తుస్సు మంది దీపావళి కానుక అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఉద్యోగస్తులకి ఏం ఇవ్వలేదంటారా?
అసలు ముందు వాళ్ళు రోడ్డు మీదకి వస్తే తెలిసిద్దండి ఏవైనా. వాళ్ళ ముందు రోడ్డు మీదకి వస్తే జనాలకి ఏం జరుగుతుందో, మంచి జరుగుతుందో ఏం జరుగుతుందో తెలిసిద్ది. సాక్షి నేను చెప్తున్నానండి, నా పిల్లలకి తల్లికి వందనం పడింది, మా భార్య ఫ్రీగా బస్సులో తిరుగుతుంది, నాకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు 2 వచ్చినాయి. ఇంకేంటి, ఇంకేం చెప్పండి.
అంటే ఉద్యోగస్తులు కూడా ఏం ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు.
ఉద్యోగస్తులకి ఇప్పుడు అతను చేసిన అరాచకం దెబ్బకి చూశారుగా, భయపడి పక్క రాష్ట్రాలు కంపెనీలు భయపడిపోతున్నాయి అతని గత ప్రభుత్వ అరాచకాలకి. రావాలంటే భయపడుతున్నాయి. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఒక్క కంపెనీ వచ్చిందంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎన్ని వేల ఉద్యోగాలు, వందల ఉద్యోగాలు ఎన్ని వస్తాయో అందరికీ తెలుసు, వస్తాయి. ఇప్పుడిప్పుడే కంపెనీలు కూడా మనల్ని నమ్మి, ఇప్పుడు లోకేష్ బాబు గారు ఎంత కృషి చేస్తున్నాడు, రాష్ట్ర దేశాలు, మొన్న ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఇంకా రాను కూడా రాలేదు. ఎన్ని తిరిగి ఆయన ఎన్ని కంపెనీలు తీసుకొస్తాకి ఎంత కృషి చేస్తున్నాడు. దీన్ని మనం ఇలాగా కొనసాగించుకోవాలి, ఈ అభివృద్ధిని ఇలాగ మనం కొనసాగించేటట్టు చేయాలి. కానీ అసలు వాళ్ళని భయపెట్టి నయాన భయాన వాళ్ళని ఇక్కడి నుంచి పారిపోయేలా చేసి చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తాయి కంపెనీలు, ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు, ఎక్కడి నుంచి వస్తాయి?
ఏదైతే విజయసాయి రెడ్డి గారు A2గా ఉన్నారు, గత కొన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉంటున్నాడు, ఇప్పుడు జనసేనలోకి రాబోతున్నాడు అని చెప్పి వినికిడి, దాన్ని ఎలా చూస్తారు, ఏమనుకుంటున్నారు మీరు?
ఇది మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది మనకు తెలియదండి. వార్త మొన్న ఆ మధ్య బీజేపీ అని కూడా అన్నారు, ఇప్పుడు జనసేన అంటున్నారు, రేపు మాపు టీడీపీ అని కూడా అంటారు. ఏదైనా కానీ ఆ రోజు వరకు మనకు తెలియదు ఆయన ఏ పార్టీలోకి వస్తాడో ఏ పార్టీలోకి వెళ్తాడో తెలియదు. ఆయనకైతే మరి ఏటుగానే ఉన్నాడు, ఏం జరిగిద్ది అనేది మరి కాలం నిర్ణయించింది.